Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే దీపావళి అనమాట. ఇప్పుడు టైం అసలుకి కరెక్ట్గా సాయంత్రం సిక్స్ అయిందనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా బాబు అయితే ఇప్పుడే పడుకుని లేచినాడు చూడండి. స్నానం చేసిన వెంటనే పడుకున్నాడు అనమాట. అందుకనేసి ఇంకా బట్టలు కూడా వేయలేదు, ఇప్పుడు వేయాలన్నమాట. ఇంకా ఇంట్లో ఏమైనా స్పెషల్ చేయాలి కదా, అందుకనేసి గులాబ్ జామున్ చేద్దామనేసి పాకెట్స్ అయితే తీసుకొచ్చినాను అనమాట. గులాబ్ జామున్ అయితే చేయాలన్నమాట. అలాగే ఒక కర్రీ చేస్తాను. అంటే కూరగాయలు కూరగాయలు అంటే ఆలు, బఠానీలు, క్యారెట్ ఇవన్నీ వేసి కర్రీ చేస్తాను. ఏమైనా సాంబార్ చేయాలన్నమాట. ఇంకా పూజకు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా వీడు ఇప్పుడే లేచినాడు అనమాట, అందుకనేసి ఇంక వచ్చేసినాను బట్టలు వేద్దామనేసి. ఇంకా ఇప్పుడే లోషన్ కూడా వేసాను అనమాట. చూడండి, వాడు పడుకుని లేచినాక ఏడ్చేదే అనమాట, ఇంకేం ఉండేది వాడిదైతే. అది కూరు కూరుకనే ఏడుస్తాడు అనమాట. బా లైటింగ్ కాకం బా లైటింగ్ వర లైటు అయ్యి అమ్మా లైటింగ్స్ అయితే ఇంకా ఆన్ చేయలేదు, ఆన్ చేయాలా. టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ అయిందనమాట. చూడండి, ఇంకా పూజ అయితే చేయలేదనమాట, ఇప్పుడు చేయాలి. ఇక్కడ చూడండి, గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అలాగే కర్రీకి అయితే చూడండి అన్నీ కూడా వేడి సారీ ఉడికించేసుకున్నాను అనమాట. ఇంకా దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను శారీ కట్టుకుని వస్తాను. శారీలో పూజ చేస్తే బాగుంటుంది కదా, ఏదైనా శారీ కట్టుకునేస్తాను. ఇంకా నేనైతే శారీ కట్టుకొచ్చినాను అనమాట. ఈ శారీ అయితే నా పెళ్ళి అప్పుడుదనమాట, మా అమ్మ వాళ్ళు కొని ఇచ్చింది అయితే. ఇంక చాలా రోజులు అయింది అనమాట కట్టుకొని అయితే. ఇలాంటి శారీస్ అయితే అవి చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా అంటే ఇది శారీ ఏమంటే హెవీ ఉంటుంది అనమాట, కట్టుకునే ఉండేదానికి అవ్వదు అనమాట. అందుకనేసి నేను వేర్ చేయను ఎప్పుడు కూడా. ఇంకా ఈరోజు పండగ కదా అనేసి వేర్ చేసినాను. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి.
ದ- ಬತ್ತಿ ಸಣ್ಣಕ್ಕೆ ಕೇಳ್ಬೇಕಾಯ್ತು, ದಪ್ಪ ಕಿತ್ತಿದಿ.
ಸಣ್ಣ
ಹ್ಞೂ
ಕರೆಕ್ಟಾಗಿ ಇದಾವೆ ಎಲ್ಲ ಬೂದಿಯಾಗಿ ಹೋಗ್ತವೆ ಅಷ್ಟೇ. ಹಂಗೆ ಸಣ್ಣ ಕಿತ್ತರೆ
ಹ್ಞೂ
ಒಂದು ಫೋಟೋ ಫೋಟೋ ತೆಗಿತೀವಿ ಬರಕ್ಕೆ ಬಾ. ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ. ಏ ಹಾರಿಸ್ಬಿಟ್ಟ ಅವನು.
ಅರ್ಥ ಕೂತಿದ್ಯಮ್ಮ, ಸ್ವಲ್ಪ ಹಿಂದಕ್ಕೆ ಕೊಂಡ್ರೆ. ಫೋಟೋ ತೆಗಿಲ ಹಂಗಾರೆ.
ಹ್ಞೂ.
ఇప్పుడు చూడండి కర్రీ అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా రైస్కి కూడా పెట్టేసినాను పక్కన కుక్కర్లోకి అయితే. రసం ఒక్కటి చేయాలన్నమాట. ఏనో రసం ఒక్కటి చేస్తే అయిపోతుంది అనమాట వంట అయితే. ఇది కొంచెంసేపు అలా ఉడికితే బాగుంటుంది టేస్ట్. ఇంకొంచెంసేపు అలా ఉడికిచ్చేస్తాను. ఇంకా అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే మూడు ఐటమ్స్ అన్నీ అంతే అనమాట వేసుకునేది అయితే. కర్రీ చేశాను, అలాగే అన్నము గులాబ్ జామున్ చేశాను అనమాట, అంతే. మంగరా ఇంకా ఫైనల్గా రసం కూడా రెడీ అయినట్టే అనమాట. కొంచెంసేపు అలా ఉడికితే రసం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా గులాబ్ జామున్ కూడా తిన్నాడు అనమాట మా బాబు, మా ఆయన అయితే. ఇప్పుడు చెత్త చూడండి ఎట్లుందో. ఇక్కడైతే తింటా అన్నారు.
ಒಂದು ಎರಡು ತಿಂತಾನೆ.
ಹೆಂಗೈತೆ ಟೇಸ್ಟ್
ಚೆನ್ನಾಗೈತೆ, ಸೂಪರಾಗೈತೆ.
ಬಂಗಾರ? ಹೆಂಗೈತಮ್ಮ? ಸೂಪರ್. ಹಿಂಗೆ ಅನ್ಬೇಕು, ಹಿಂಗೆ ಹಿಂಗನ್ನ ಹಿಂಗನ್ನ ವರ್ಷ ವರ್ಷ ಕೊಡ್ತಾ ಇದೆಯೇನೋ ಅವನಿಗೆ?
ಇಲ್ಲ, ಬರೀ ಕಾಳು ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಯಾಕೆ ಆಲೂಗಡ್ಡೆ ಕೊಡು, ಕ್ಯಾರೆಟ್ ಆಲೂಗಡ್ಡೆ.
ಇದೆಲ್ಲ ಕಸ ಕಸ ಬರ್ತದೆ, ನಾನು ತಿಂಬಲ್ಲ ಮಾಡಲ್ಲ ಕಸ.
ಕಸ ಇನ್ಯಾವ್ದು ಅಲ್ಲಿ? ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು, ಕಾಯಿ ತುರಿ, ಕಾಯಿ ತುರಿ, ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಅದೇ
ಅದೇ ಅದು ತಿನ್ಬೇಕಲ್ಲ ಅದು. ಅದು ಬಿಟ್ರೆ ಉಗುಳ್ತಾವ ಒಂದೊಂದ್ಸಲ. ಇದು ಯಾಕಂತ ಸಿಕ್ಕಿದ್ರೆ ತಗೊಳ.
ತಿಂದಷ್ಟು ತಿನ್ಲಿ ಬಿಡು, ತಿಂತಾನೆ ಬಿಡು. ಅನ್ನ ಉಣ್ಸೋದಾಗ್ತದೆ ಸ್ವಲ್ಪ.
ನಾನು ತಿಂದಾಕ್ತೀನಿ.
ಅವನು ಹೊಟ್ಟೆ ಸೀದ್ರೆ ಉಣ್ತಾನೆ. ತಿನ್ನು ನೀನು ಹಾಕೊಂಡು ಇನ್ನು. ಒಂದು ಪಟಾಕಿನೂ ತರಲಿಲ್ಲ.
ಪಟಾಕಿ ಸುಮ್ಮನೆ ದೊಡ್ಡ ನೋಡ್ಕೊಂಬ.
ಹ್ಞೂ ಅವನೇ ಕೇಳ್ತಾನೆ ದೊಡ್ಡನಾದರೆ. ಎಷ್ಟು ರೇಟು?
ಎಷ್ಟು ರೇಟ್ ಅಂದ್ರೆ ಜಾಸ್ತಿ ರೇಟು.
ನೀ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಪ್ಯಾಕೆಟ್ ಪ್ಯಾಕೆಟ್ ಹೇಳ್ತೀಯೇನು?
ಹೌದು,
ಇಲ್ಲ ಬರೀ ಪ್ಯಾಕೆಟ್ ತಗೊಂಬದಲ್ಲ ಊರ.
ಇಲ್ಲಿ ಸಿಗ್ತಾವೆ ಸಪ್ರೇಟ್, ರೇಟ್ ಜಾಸ್ತಿ.
ತಿನ್ ಬಾ ಬಂಗಾರ.
ಯಾಕೆ ಪಟ ಪಟ ಅಂತ.
అదే టీపై. ఇంకా ఈ శారీ కూడా నా పెళ్ళప్పుడు అనమాట. పాతవి చాలా ఉన్నాయన్నమాట నా పెళ్ళిలో తీసుకుండేవి. అవైతే కట్టుకునేదానికే నాకు చిరాకు అనమాట. చూడండి ఎట్లుందో ఈ శారీ కూడా, ఇరిటేషన్ వస్తుందన్నమాట. స్మూత్ ఉంటే ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటిని కట్టుకోవడానికి అవ్వదన్నమాట అసలు. బలవంతంగా కట్టుకున్నాను ఈరోజు. ఎలా ఉన్నాను కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మేమైతే క్రాకర్స్ ఏం తీసుకురాలేదన్నమాట. అంటే మా బాబు ఇంకా చిన్నపిల్లోడు కదండి, అందుకనేసి ఏం తీసుకొని రాలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ అయితే తీసుకొస్తాననేసి చెప్పినాడు మా ఆయన. అదేమంటే ఆఫీస్లో కూడా ఇచ్చినారనమాట, క్రాకర్స్కి అనేసి అమౌంట్ ఇస్తారనమాట వాళ్ళ ఆఫీస్లోన ఇస్తారు, ప్రతి ఇయర్ కూడా ఇస్తారనమాట. అందుక తీసుకురావాల్సింది, ఇంకా చిన్న పిల్లోడు కదా, ఎక్కడైనా కాల్చుకుంటే మళ్ళీ ప్రాబ్లం అనేసి ఏం తీసుకురాలేదనమాట. నెక్స్ట్ ఇయర్ తీసుకొస్తాననేసి అన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి దీపాలు పెట్టినా అనమాట, ఎంత బాగా వెలుగుతా ఉన్నాయో. ఇక్కడ చూడండి జామున్ అయితే వేసుకున్నాను, ఇంకా తినలేదు. ఇంకా ఇక్కడైతే ప్లేట్లో రైస్ రసం కర్రీ అయితే వేసుకున్నాను. ఇంకా నేనైతే డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. శారీలో ఉండేదానికి అవ్వదనమాట, అస్సలు ఇరిటేటింగ్ ఉందనమాట. ఇప్పుడైతే నేనైతే అన్నం తింటా అన్నాను. అన్నీ కూడా సూపర్ ఉన్నాయి, టేస్ట్ మాత్రం అయితే. రసం అంతే సూపర్గా ఉంది, కర్రీ గులాబ్ జామున్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి.
ఇంకా మేమైతే దీపావళి పండుగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.